నమస్తే, నా పేరు కుర్ర త్రినాథ్, లక్ష్మీపురం సర్పంచ్, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ పరిధి ముద్దపూడి ప్రాంతంలో పాత బ్రిడ్జి గత ఐదు రోజుల నుండి భారీ వర్షాల కారణంగా కొట్టుకుపోవడం జరిగింది. దీనివల్ల లక్ష్మీపురం పంచాయతీ అలాగే బొమ్మపూడి పరిధి మొత్తంగా దాదాపుగా ఇరవై ఆరు గ్రామాల వరకు మొత్తం జనాభా స్తంభించడం జరిగింది. అందుకే ఈరోజు నెల కావచ్చింది. ఈరోజు ఆ పదో పదకొండో తారీఖు ఈరోజు ఆ రైసు తీసుకోవాలన్నా సంతకెళ్ళాలన్నా కూడా ఈరోజు ఇదే బ్రిడ్జి మాదిరిగా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు అలాగే ఈ ఈ బ్రిడ్జి గుత్తదారుడు కూడా తాత్కాలికంగా కొత్త బ్రిడ్జి కంప్లీట్ అయ్యే వరకు తాత్కాలికంగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.